హనుమాన్ జంక్షన్ నూజివీడు రోడ్డు రైల్వే ఫ్లైఓవర్ పై పెద్ద గుంత ఏర్పడి ఎన్నో ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి. ఎన్నిసార్లు మరమ్మతులు చేసినా ఉపయోగం లేదు. దానికి శాశ్వత మరమ్మతులు చేయాలని శాశ్వత మరమ్మతులు చేస్తున్న road development corporation director Garikapati Sivasankar.
గోడ కట్టిస్తే వెళ్ళకుండా ఉంటుంది కాబట్టి గోడ కట్టిస్తే
ఆల్రెడీ మేము రెండు రెండు సార్లు పెద్ద వెళ్ళాము.
తీసేసి కట్టేసి గోడ కట్టింది.
అదొకటి. ఈ జాయింట్స్ కూడా కొన్ని ఇలాంటి ఇక్కడ చిన్న చిన్న తయారవుతున్నాయండి. అది స్టార్టింగ్ లోనే చేసేస్తే ఇలాంటి పెద్ద ఇంత కాదు కానండి, కొంచెం చిన్నగా ఇప్పుడు స్టార్ట్ అయినాయి. ఒక నాలుగైదు చాట్లు ఉన్నాయి సార్.
ఇది ఏప్రిల్లో చేసేద్దాం ఖచ్చితంగా.
చేపిద్దాం, మిగతా చేపిద్దామని.
ఎందుకంటే ఇది యాక్చువల్గా మా దాంట్లో లేదు, కాకపోతే నాలుగు నుంచి పెట్టేస్తాను ఉన్నాను. ఇది కాకపోతే గుంతకోవడానికి కూడా తప్పకుండా పర్లేదు.
అవును సార్. ఇది అయిపోయిన తర్వాత సార్ అది కూడా వేసేస్తే కంప్లీట్గా ఇంకా అది పర్ఫెక్ట్ ప్రాపర్. ముందు ఈ గోదావరి అయిపోయింది.
పది రోజులు మినిమం ఉండాలి, లేకపోతే మళ్ళీ లేచిపోయినట్టే, మళ్ళీ పోయినట్టే జంక్షన్.
అవును, ఉంచుతాం సార్ అలా మీరు అంతేనా?
పది రోజులు కానీ క్యూరింగ్ అవ్వకపోతేనండి మళ్ళీ పోయినట్టే అంటున్నాను.
మళ్ళీ పోద్దండి. అవును.